ఒక సేలియంట్ అబ్జర్వేషన్, ఎందుకంటే ఇప్పటిదాకా వస్తున్న దానికి భిన్నమైన అబ్జర్వేషన్ మీది.
చిత్తూరు.
చెప్పండి సార్.
అవును. నా వ్యక్తిగత డిస్కషన్ పాయింట్ ఏంటంటే, రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి ఆ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో కలిపి యాభై రెండు స్థానాలు ఉన్నాయి. యాభై రెండు స్థానాలు తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది కేవలం మూడు మాత్రమే. నలభై తొమ్మిది నలభై తొమ్మిది స్ట్రైక్ రేట్ చూడండి, నైన్టీ అబోవ్, నలభై తొమ్మిది వైసీపీ కొట్టేసింది. అలాగే దానిలో దానిలో గెలిచింది కేవలం ముగ్గురు, మన చంద్రబాబు నాయుడు గారు, పయ్యావుల కేశవ్ గారు, బాలకృష్ణ గారు. అలాగే రెండు వేల పద్నాలుగు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ గెలిచింది ఇరవై రెండు. ఇరవై రెండులో ఎక్కువ స్థానాలు గెలుచుకుంది అనంతపురం ఉమ్మడి జిల్లాలో పన్నెండు స్థానాలు గెలుచుకున్నారు. కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో ఒకే ఒకటి తెలుగుదేశం, ఉమ్మడి కర్నూలు జిల్లాలో మూడు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆరు, ఇరవై రెండు. మనం ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అక్కడ ఉమ్మడి రాయలసీమ జిల్లాలో భారతీయ జనతా పార్టీ ప్రజెన్స్ కొంత తక్కువ. గోదావరి జిల్లాలో అయితే మేము భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్ గా తొంభై ఎనిమిదిలో పోటీ చేసిన రెండు పార్లమెంట్ స్థానాలు గెలిచాం. అలాగే కలిసి వెళ్ళినప్పుడు కూడా పార్లమెంట్ స్థానాలు నరసాపురం లాంటిది గెలిచాం, అలాగే అసెంబ్లీ కూడా గెలిచాం. అలాగే ఇక్కడ జనసేన ఫ్యాక్టర్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాక్టర్, కాపుల ఫ్యాక్టర్ గోదావరి జిల్లాలో ఉంది. రాయలసీమ జిల్లాలో భారతీయ జనతా పార్టీ ప్రజెన్స్ తక్కువ, పవన్ కళ్యాణ్ గారి జనసేన ప్రజెన్స్ కూడా తక్కువే, ఆయన ఫ్యాక్టర్ కూడా తక్కువే. సో రాయలసీమ జిల్లాల్లో పూర్తిగా తెలుగుదేశం పార్టీ గణనీయ గరిష్టంగా సింహభాగం వాళ్ళ బలం మీద వాళ్ళు వెళ్ళాలి. సో రెండు వేల పద్నాలుగులో గెలిచింది ఇరవై రెండు, ఆ ఇరవై రెండు ప్లస్ రెండు వేల పద్నాలుగు గోదావరి జిల్లాలో ఇరవై తొమ్మిది అంటే యాభై ఒక్క స్థానాలు, అంటే సగం సీట్లు, మెజారిటీ వన్ నాట్ సిక్స్ రెండు కలిపి వన్ నాట్ సిక్స్ వచ్చాయి టీడీపీ బీజేపీ జనసేన రెండు వేల పద్నాలుగులో. సో ఫిఫ్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ ఇక్కడ ఈ ఈ ఆరు ఉమ్మడి జిల్లాలు కవర్ చేసింది. అయితే ఇంకో పాయింట్ ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో సారీ రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ రాయలసీమ జిల్లాలో గెలిచింది పదిహేడు, దానిలో కడప ఒకటి, కర్నూలు నాలుగు, అనంతపురం ఆరు, చిత్తూరు ఆరు. అలాగే రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది పద్నాలుగు, దానిలో కడప రెండు, కర్నూలు ఒకటి, అనంతపురం ఆరు, చిత్తూరు ఐదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే తెలుగుదేశం పార్టీ గరిష్టంగా ముప్పై ఒక్క స్థానాలు గెలుచుకుంది. ఇది నేను చెప్పదలుచుకున్నాను.
రైట్.
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే చరిత్ర సృష్టించిందో తెలుగుదేశం పార్టీ రాయలసీమ జిల్లాలో ముప్పై ఒక్క స్థానాలు, దానిలో కడప ఎనిమిది, ఉమ్మడి కడప జిల్లాలో ఎనిమిది, అలాగే కర్నూలు పది, అనంతపురం ఏడు, చిత్తూరు ఆరు. చిత్తూరు జిల్లాలో అయితే గత పాతికేళ్లలో ఎప్పుడు ఉమ్మడి చిత్తూరులో అయితే ఆరు దాటలేదు తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఆ రకమైన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి వచ్చిన ముప్పై ఒక్క స్థానాలు, లేకపోతే కనీసం పాతిక స్థానాలన్నా ఈ యాభై నాలుగు యాభై రెండులో ఉమ్మడి రాయలసీమ జిల్లాలో ఉన్న యాభై రెండులో కనీసం పాతిక స్థానాలన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు సొంతగా గెలుచుకోగలిగితే ఇరవై ఐదు ప్లస్ ఇక్కడ గోదావరి జిల్లాలో ముప్పై వచ్చింది అనుకుందాం, ముప్పై అనుకుంటే సో ఆ కథ వేరేగా ఉంటుంది. అంటే యాభై స్థానాలు ఇక్కడ వచ్చేస్తాయి. సో మిగతా జిల్లాల్లో హ్యాపీగా అవుతుంది. ఒకవేళ కనుక రివర్స్ అయ్యి రెండు వేల పంతొమ్మిదిలో కానీ మూడే గెలుచుకున్నా తెలుగుదేశం, ఆ మూడు పదే అయింది అనుకున్నా, మూడు పదే అయింది అనుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి నలభై వచ్చాయి అనుకున్నా, యాభై రెండులో నలభై వచ్చాయి అనుకుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సింది కావ కావాల్సింది కేవలం నలభై ఎనిమిది మాత్రమే. ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి నూట ముప్పైలు నూట అరవైలు అక్కర్లేదు, ఎనభై ఎనిమిది ఎవరికి వస్తే వాళ్ళే ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి రావాల్సింది ఒకవేళ నలభై వస్తే నలభై ఎనిమిది మాత్రం, నలభై ఎనిమిది ఇంకా ఉమ్మడి తొమ్మిది జిల్లాలు, తొమ్మిది జిల్లాల్లో నలభై ఎనిమిది అంటే జిల్లాకు ఐదు ఆరు వస్తే చాలు. ఉమ్మడి గోదావరి జిల్లాలో వాళ్ళకి పది వస్తే చాలు. రెండు వేల పద్నాలుగులో ఐదు వచ్చాయి, ఇప్పుడు పది వస్తే చాలు. సో అలాగా ఒకవేళ కనుక రాయలసీమ జిల్లాలో టీడీపీ బాగా పుంజుకుని ఉమ్మడి కడప జిల్లాలో కూడా అప్పుడు ఎప్పుడు ఒకటి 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 స్కోర్ చేస్తుంది, కనీసం ఒక ఆరేడు స్థానాలు తెలుగుదేశం పార్టీ అక్కడ తెచ్చుకొని ఒక ఇరవై దాటి పాతికి వెళ్తే మాత్రం తప్పనిసరిగా ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసి తీసుకెళ్తే. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ముప్పై ఐదు నలభై, ఆయన నలభై అటు ఇటుగా వస్తే మాత్రం ఇది కొంచెం కష్టతరమైన పరిస్థితి. ఇది ఒక అనాలిసిస్, తప్పవచ్చు రైట్ అవ్వచ్చు.
రైట్.